ఇదిగో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మిషన్ మీద వర్క్ అయితే పూర్తయిపోయిందండి. మిషన్ మీద నుంచి తీసిన తర్వాత ఇలా థ్రెడ్స్ ఉంటాయి, వేస్ట్ థ్రెడ్స్, ఇవన్నీ నీట్గా కట్ చేయాలి. ఇదిగో ఈ హ్యాండ్ కట్ చేసాను చూడండి. కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ హ్యాండ్కి ఇంకా కట్ చేయాలి చూడండి. కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. కట్ చేయకముందు ఇలా ఉంటుంది. ఇలా శుభ్రంగా నీట్గా చేసిన తర్వాత స్టోన్ వర్క్ చేయాలి. స్టోన్ వర్క్ పూర్తయిన తర్వాత చూపిస్తాను. చూడండి, థ్రెడ్స్ అయితే ఇలా కట్టర్తో కట్ చేసుకోవాలి నీట్గా. చూడటానికి చాలా ఈజీగా ఉంటుంది కానీ ఇది కూడా కనిపించిన కష్టం అండి. ఆ వర్క్ చేసేటప్పుడు పద్దాక ఫ్రేమ్లు మార్చుకోవాలి, చిన్న మిషన్ కాబట్టి. తర్వాత ఈ థ్రెడ్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి, స్టోన్ వర్క్ చేయాలి, మళ్ళీ అది నీట్గా కుట్టివ్వాలి. కస్టమర్కి ఇచ్చిన దాకా ఎంత పని ఉంటుంది చూడండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కుట్టిన తర్వాత స్టోన్ వర్క్ చేసి బ్లౌజ్ కుట్టిన తర్వాత చూపిస్తానండి. చూడండి, స్టోన్ వర్క్ అయితే మొదలైంది. ఇలా జాగ్రత్తగా నీట్గా అతికించుకోవాలండి గమ్ పెట్టుకొని. హాయ్ హలో అండి, వర్క్ అయితే పూర్తయిపోయింది చూడండి. ఇదిగోండి శారీ ఇది, బ్లౌజ్ ఇది చూడండి. శారీకి బ్లౌజ్కి కరెక్ట్ మ్యాచింగ్ అయిపోయినాయండి. థ్రెడ్స్ కానీ అన్ని కలర్ కాంబినేషన్ బాగా కుదిరింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి హ్యాండ్స్, బ్యాక్ నెక్, ఇది ఇది ఫ్రంట్ నెక్ అండి. చూడండి, మా డిజైన్స్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ మా ఛానల్ ఫాలో అవ్వండి.